ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు గుడక నడుస్తుంది. Chilaka Josyam అంటే నిజముందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శనిబలం ఎంత ఉంది, మంచి ఎంత, చెడు ఎంత, లాభం లుక్సాన్, నష్టం కష్టం, సుఖం దుఃఖం చెప్తా వినండి. తీ చిలకమ్మ, వృశ్చిక రాశి వాళ్ళ శాస్త్రము, వృశ్చిక రాశి వాళ్ళ భణితవాణి, వృశ్చిక రాశి వాళ్ళ శాస్త్రవాణి తీ చిలకమ్మ. తే వృశ్చిక రాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది తీ చిలకమ్మ. వృశ్చిక రాశి వాళ్ళకి సాష్టంగా బాలాజీ దేవుడు. వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా కానీ తొందర పని పడదు, నిదానం చాలా మంచి కలిసి వస్తుంది. ఇవి వృశ్చిక రాశి వాళ్ళకి ఏముందంటే మాత్రము కొన్ని రోజుల నుంచి కొంచెం ఎక్కువ ఆలోచన ఎక్కువైపోతుంది, ధ్యానం చేయడం ఎక్కువైపోతుంది, ఏదన్నా చేద్దామంటే ఏమో కొంత వెనక ముందలైపోతుంది, మనసు శాంతం ఉండలేక అయిపోతుంది. ఇంట్లో కార్యం చేయాలి, కళ్యాణం చేయాలి, ఇల్లు కట్టాలి, కట్టింది కొనాలి, ఏదో ఒకటి చేయాలనుకున్న పనులు ఏడ ఉన్న పనులు అన్నీ ఆగి ఉన్నాయి. మనసులో ఉంది చేయాలని, అది చేయాలి, ఇది చేయాలి, కొనాలి, కట్టాలి, ఏదో చేయాలని ఉంది, కానీ అస్సలు అది ముందుకు అడుగు నడుస్తలేదు. ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు కనుక అది కాక పనులు చేయాలని అట్లా ఉంది. ఇప్పుడు నెత్తి మీద బరువు గుడక బాగానే ఉంది, మస్తు ఉంది. ఇది ఎట్లా తీర్పాలి, మళ్ళీ చేసే పనులకు ఊకనవుతుందా, అవి కూడా చాలా పెద్ద పెద్ద పనులు, అవన్నీ చేయాలంటే బాగానే ఖర్చు వస్తుంది కదా అని ఎట్లా చేయాలి పరమాత్మ అని చాలా ఎక్కువ ఆలోచిస్తుండ్రు. ఇలా ఆలోచిస్తే పనులు కావు, ఆలోచించవద్దు, నిదానం చేయండి, తొందరపడకుండా భగవ భగవంతుని ధ్యానం లోపల నడవండి. దేవుడే మీ కష్టాలు తీర్పిస్తాడు, పై మెట్టు లెక్కిపిస్తాడు, అది జరుగుతుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము, నా వాళ్ళు నా బంధు నా బలగం అనుకున్న వాళ్ళందరూ తిని అవతల పర్యటనలోనే ఉన్నారు, కానీ యాచేష్టలు ఎవరు లేరు. సమయానికి పది రూపాయలు సాయం చేసేటోళ్ళు కూడా ఎవరు లేరు. ఆపద సంపద పడితే పది రూపాయలు సాయం చేసి, లేకపోతే ఉండి, లేకపోతే రానైనా నాయనకైనా రాని ఆపద సంపద మొత్తం తీరుస్తామని అలా సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు. మాట పూర్తిగానే హామంటే హా, అంతేగాని పనికి పడ్డ తర్వాత, సమయం పడ్డ తర్వాత పది రూపాయలు సాయం చేయడం లేదు. ఇదేమి ఆలోచిస్తున్నారంటే మీరు నా కష్టం నాకు తప్పదు, ఎవరి మీద ఆధారపడడం, ఎవరి మీద భారం పెట్టి నడవడం కరెక్ట్ కాదమని నీ మీద నీవే ఆశపడి నడుస్తున్నావు. అదే ఇలా చేయండి, చాలా బాగుంటుంది, అది చాలా పనికొస్తుంది. ఎవరి మీద ఆధారపడడం అస్సలు కరెక్ట్ కాదు. ముందల మీ హిమ్మతు నుంచి మీరు నడవండి, మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో ఏదైతే కళ్యాణం చేయాలని ఉందో అది పక్క జరుగుతుంది. ఇల్లు కట్టాలని ఎవరికైతే మనసులో ఉందో ఇల్లన్న కట్టాలి, కట్టిందన్న కొనాలని ఇప్పుడు చాలా రోజుల నుంచి మీరు ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నారు కదా. ఇప్పుడు మీ మీద ఎంత భారం ఉన్నా, ఎంత బరువు ఉన్నా కానీ మీరు చేసే పనులు అయితే ఆపరు. ఎందు గురించి అంటే ఈ రాశి వాళ్ళకి జర పట్టుదల ఎక్కువ, చాలా పట్టు ఎక్కువ. ఈ ఎట్లా ఉంటుందంటే ఈ రాశికి రాని పోరి ఏమన్నా కానీ చేసేది చేస్తాం, కష్టానికి భయపడరు. ఎలాంటి కష్టమైనా, రాత్రి అయినా పగులైనా ఎలాంటి కష్టమైనా కానీ తప్పనిసరి కర బాధపడకుండా చేస్తామని పట్టుదల మీద మాత్రం బాగా చేస్తారు. ఈ దీంట్లోనే ఇంకా కొందరు ఎట్లా ఉంటారంటే మనము తిందాం తాగుదాం, ఇలా చూద్దులే రేపు మళ్ళీ చూద్దాం, ఇలా ఇంటికాడ తిని తాగి పనుకొని రేపు మళ్ళీ చూద్దాం, రేపు చూద్దాం రేపు చూద్దాం అంటే అలా ఒక దినానికి దినం దినాదినం గడిచిపోతుంది. ఆ తర్వాత ఏడ ఉన్న గొంగడి ఆనే పడ్డట్టే ఉంటుంది, ఇల్లు పైకి రాదు. ఇంట్లో ఉన్న పనులు పెద్దలు కూడా ఏమంటారు, ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు చేసే పనులు ఇదే ఇదేనమ్మా నువ్వు చేసేది, ఆ ఇల్లు ఎప్పుడు ఎట్లా గడవాలని ఇంట్లో మాట బయట మాట నీ మనసుకు బాధ. మరి ఇదంతా పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా. భగవంతుని ధ్యానం చేయండి, మీరు చేసే కష్టం చేయండి, మీకు ఇచ్చే భగవంతుడు ఎట్లానా అన్నదానం ఇస్తాడు. తొందరపడకుండా నిదానం చేయండి, మంచి కలిసి వస్తుంది. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. ఐదు చాలా మంచి గవ్వలు పడ్డాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం రెండు, యాయం పద్నాలుగు, రాజపూజ ఫలం ఐదు, అవమానం రెండు, గురుబలం రెండు, శని బలం రెండు, లాభం రెండు, లుక్సాన్ రెండు. అంటే అన్ని రెండు సరిగా ఉన్నాయి, ఎక్కువ లేవు తక్కువ లేవు. అంటే దీనికి ఏం చేయాలంటే కొంచెం నిదానంగా నడవండి, భగవంతుని ధ్యానంలో ఉండండి. తెలివి ఉన్నంత మాత్రం పనులు సాగాయి. ఏదో చేస్తామని హుషారితనం చేస్తే కూడా సాగదు. నిదానం భగవంతుని ధ్యానంలో నడవండి, అంత మంచి జరుగుతుంది. మళ్ళీ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఫోన్ ద్వారా మాట్లాడండి, డౌట్ క్లియర్ చేసేటట్టు మాట్లాడతాను. నమస్కారం.
ఓ ఓ.